ఆఫ్రిన్ న్యూ జ్యువెలరీ కలెక్షన్ ఫ్యాన్సీ ఇయర్ రింగ్ కలెక్షన్ గూగుల్ పే ఫోన్పే నెంబర్ ఈస్ నైన్ సిక్స్ జీరో డబల్ త్రీ జీరో నైన్ ఎయిట్ ఎయిట్ ఫోర్ ఎంక్వైరీ నెంబర్ ఈస్ నైన్ త్రీ నైన్ సెవెన్ నైన్ వన్ సెవెన్ వన్ సెవెన్ వన్ నో క్యాష్ ఆన్ డెలివరీ ఓన్లీ ఫోన్పే ఆర్ గూగుల్ పే అవైలబుల్ ఆఫ్రిన్ కలెక్షన్స్ ఇవాళ వచ్చేసి హండ్రెడ్ బై హండ్రెడ్ కాటన్ వైట్ కలర్ మీద టాప్లకు కానీ చిన్నపిల్లల ఫ్రాక్స్ కానీ అండి బ్లౌజ్కి కానీ వన్ మీటర్ దాకా కొరియర్ చేయబడును మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి వైట్ కలర్ బేస్ గ్రీన్ కలర్ ఫ్లవర్స్ అండి వైట్ కలర్ మీద పింక్ కలర్ ఫ్లవర్స్ థర్డ్ వన్ వచ్చేసి వైట్ కలర్ మీద బ్లూ కలర్ ఫ్లవర్స్ బ్లాక్ కలర్ మీద గులాబీ కలర్ ఫ్లవర్స్ రత్నావళి రంగు ఫ్లవర్స్ త్రీ కలర్స్ బ్లాక్ కలర్ మీదండి బ్లాక్ కలర్ మీద గోల్డ్ కలర్ పింక్ కలర్ ఫ్లవర్స్ ఎనీ వన్ మీటర్ హండ్రెడ్ రూపీస్ వన్ మీటర్ హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఎగస్ట్రా బ్లౌజెస్ కానీ వన్ మీటర్ కూడా కొరియర్ చేయబడినండి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి థ్యాంక్ యూ బాయ్